దాన్ని వదిలిపెట్టాం. నిన్న అతను వాడిన భాష వదిలిపెట్టడం చూస్తారు మీరు నాలుగైదు రోజుల్లో, నాలుగైదు రోజుల్లో చూస్తారు. ఒక ఒక మనిషి ఒక మనిషి మాట్లాడాల్సిన భాష కాదు. అంత ఒళ్ళు కొవ్వెందుకో, కొవ్వు ఎక్కింది, బేరియాటిక్ చేయించుకున్నావు, మళ్ళీ ఎక్కుతుంది నీకు, అది దిగిపోద్ది తొందరలో. సరే, అది తర్వాత మాట్లాడదాం, దాని సంగతి రెండు మూడు రోజుల తర్వాత మీరే చూస్తారు. తిట్టడం, తిండి తిని పడుకోవటం. గిరిజన సమస్యలు చెప్పారు, వెంటనే తహసీల్దార్లకి వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చాం. మూడు వేల మందికి ఆధార్ కార్డులు ఇస్తే ఇప్పుడు ఒక మహిళ వచ్చి నాకు ఆధార్ కార్డు లేదయ్యా అన్నది. అటువంటి సమస్య లేకుండా పూర్తి చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎందుకంటే సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది పెట్టుకొని ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు అత్యంత నిరుపేదలైన గిరిజనులకి మూడు వేల మందికి రేషన్ ఆధార్ కార్డు లేకపోతే ఆయన ఏం ఎలగబెడుతున్నాడు? ఆయన central government scheme eighty percent రా కేంద్రం, ఓన్లీ ట్వంటీ పర్సెంట్ రాష్ట్రం, అన్ని గాలికి వదిలేసినారు. ఇప్పుడు థర్టీ ఫైవ్ బిల్డింగ్స్, ముప్పై ఐదు building each fifty five lakhs, పాత ఏదో ముప్పై ఐదు లక్షలు అంట, ఇప్పుడు యాభై ఐదు లక్షలతో ముప్పై ఐదు ప్లాన్ ముప్పై ఐదు బిల్డింగ్స్ శాంక్షన్ చేశామని మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు నిన్న చెప్పారు ప్రోగ్రాంలో, మన కాన్స్టిట్యున్సీ మనుబోలుకు వచ్చినప్పుడు. సో ఇవన్నీ ఎక్కడికక్కడ మ్యాక్సిమం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నిధులు, ఇటువంటి కోఆపరేటివ్ బ్యాంక్, సహకార బ్యాంకుల సపోర్టు, ఫైనల్గా సిఎస్ఆర్ ఫండ్స్, పరిశ్రమల నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ ఎంత మ్యాక్సిమం వీలైతే అంత ట్యాప్ చేసి మన నియోజకవర్గం అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు మాట్లాడతారు, అక్కడ ఉండే నాయకులు. దానికి కూడా ఏదో శంకుస్థాపన ఈరోజు జరగదు.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో ఈ పొదలకూరుకు రావడం జరిగింది. చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఇక్కడ పొదలకూరు సొసైటీ అధ్యక్షుడైనటువంటి మస్తాన్ బాబు గారి సహకారంతో ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంకు ఒక బ్రాంచ్ కూడా వస్తుంది, అదేవిధంగా సొసైటీ బిల్డింగ్ కూడా వస్తుంది. ఏదైతే ఇక్కడ కడుతున్నారో దాన్ని మా బ్రాంచ్ కూడా వాడుక తీసుకుంటున్నాము. దాంతో పాటు పైన సొసైటీ బిల్డింగ్ కూడా కట్టడానికి అవకాశం ఉంది కాబట్టి ఈరోజు తొంభై రెండు లక్షల వ్యయంతో ఇక్కడ కట్టడం జరుగుతుంది. అందులో యాభై లక్షలు వచ్చేసి బ్యాంక్ ఫైనాన్స్ చేస్తుంది, నలభై రెండు లక్షలు వాళ్ళ ఓన్ ఫైనాన్స్తో జరుగుతుంది. అదేవిధంగా అన్న ఏదైతే ముందు కమర్షియల్ బిల్డింగ్ అని చెప్తున్నాడో అన్న, మీకు ఒక చిన్న విన్న విన్నపం చేస్తున్నా అన్న, ఇక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సొసైటీకి దాదాపు నలభై లక్షల రూపాయలు బాకీ ఉందన్న. సివిల్ సప్లైస్ అది తీసుకొస్తే కమర్షియల్ బ్యాంక్ కట్టుకునే దానికి ఇంకా ఏమన్నా కావాలంటే కూడా బ్యాంక్ నుంచి కూడా ఒక యాభై లక్షలు కూడా మేము ఫైనాన్స్ చేసి కమర్షియల్ బ్యాంక్ కూడా కట్టే కమర్షియల్ బిల్డింగ్ కూడా కట్టిస్తామన్నా.
గవర్నమెంట్ బాకీ ఉంది, సివిల్ సర్వీస్.
గవర్నమెంట్ మన సొసైటీకి బాకీ ఉంది సివిల్ సప్లైస్. అది కానీ వస్తే ఇంకొక యాభై కూడా మనం ఇస్తే కోటి రూపాయలతో కమర్షియల్ బిల్డింగ్ కట్టుకోవచ్చు అన్న సొసైటీ కూడా కొంచెం డెవలప్ అయ్యేటట్టుంది. యాక్చువల్గా ఈ సొసైటీ మండల సొసైటీ చాలా పెద్ద సొసైటీ, ఇది రాష్ట్రంలోనే పెద్ద మండలం కాబట్టి. కానీ ఇది ఈ మధ్య దాకా కూడా ఇది అక్యుములేటెడ్ లాసెస్ ఉంది. పంతొమ్మిది వందల అంతకుముందు టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ సొసైటీస్ని మెర్జ్ అయినప్పుడు, ఐదు సొసైటీస్ మెర్జ్ అయినప్పుడు ఐదు కోట్ల రూపాయలు అక్యుములేటెడ్ లాస్ ఉంది. లేకపోతే ఈరోజు ఈ సొసైటీ ఆదాయంలో ఉంది. ఇప్పుడు ఇది సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి వచ్చిన సొసైటీ, అంటే జిల్లాలో పనిచేస్తున్న మంచి సొసైటీ.